లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం మొదటి వచనం, విసుకక నిత్యము ప్రార్థన చేయవలెను అని అంటానికి ఒక ఉదాహరణ కూడా చెప్తారు యేసుప్రభు వారు. ఈ వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. స్తోత్రం దేవసరునిద్ర. ఈ సమయంలో విసుగక నిత్యము ప్రార్థించడం వల్ల వచ్చే ఫలితం ఎలా ఉంటుందో మరి మేమంతా తెలుసుకునటానికి ఈ వాక్యం ధ్యానిస్తుండగా నాతో మాతో మాట్లాడే ప్రతి వారికి వినగల చెవి, గ్రహించగల అనుగ్రహించి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో, ఆ హృదయం అనే పొలంలో ఈ యొక్క వాక్యం అనే విత్తనాలు నాటబడి నూరంతల పంట వారు అనుభవించినట్లు చేసినందుకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగినవన్నీ పొందినామని నమ్ముచున్నామా పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియుల, జాగ్రత్తగా గమనించాలి. చాలా అద్భుతమైనటువంటి ఆ నిజ సంఘటన మీతో పంచుకుంటూ ఉన్నాను, జాగ్రత్తగా వినండి. ఒక గొప్ప దైవజనుడు జాన్ న్యూటన్ గారు లండన్ మహానగరంలో ఉండేటువంటి వాడు. అతను తన మరి తరంలోనే ఒక గొప్ప ఉద్యమ ప్రసంగికునిగా ప్రఖ్యాత చెందాడు. జాన్ న్యూటన్ గారు గ్రీకు మరియు హెబ్రీ భాషలో చాలా క్షుణ్ణంగా అభ్యసించినటువంటి వాడు. అతని ద్వారా యేసుక్రీస్తు ప్రభువారి యొద్దకు నడిపించబడినటువంటి వారిలో సుప్రసిద్ధ వ్యాఖ్యాత అయినటువంటి థామస్ స్కాట్ మరియు బ్రిటిష్ సామ్రాజ్యంలో బానిసత్వాన్ని రూపుమాపినటువంటి విల్బర్ ఫోర్స్ అలాంటి గొప్ప భక్తులు కూడా ఉన్నారు. విస్తారమైనటువంటి క్రైస్తవ భక్తి గీతాలని ఆయన రచించడం జరిగింది, రాశాడు. ఈనాటికి కూడా ఆయన రాసినటువంటి పాటలు క్రైస్తవ లోకానికి ఉత్సాహంగా, మరి వాటిని క్రైస్తవ లోకం అంతా కూడా ఎంతో ఉత్సాహంతో పాడుకుంటూ ఉన్నది. అందులో అద్భుతమైనటువంటి కృప అంటే అమేజింగ్ గ్రేస్ అనేటువంటి పాట విశ్వవిఖ్యాత చెందినటువంటిది. ఆ గొప్ప దైవజనుడు వేలాది మందిని యేసుక్రీస్తు ప్రభువారి యొద్దకు నడిపించాడు. అతడు మరణించినటువంటి సమయంలో బ్రిటిష్ పార్లమెంటు మూసివేయబడింది. వేలాది మంది అతని శవపేటికను అనుసరిస్తూ నడిచారు. అతడు లోకానికి వెలుగుగా దేవుని చేతిలో బలంగా వాడబడ్డాడు. ప్రియులు గమనించాలి, ఇది జరిగినటువంటి విషయం. ఇదంతా ఇలా ఉంచి మనకి మరి యొక్క వాస్తవ గాథను తెలుసుకుందాం. చాలా శ్రద్ధగా వినాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను. ఒక భక్తి పరురాలైనటువంటి తల్లి ఉన్నది. ఆమె తన కుమారుని కోసం నిరంతరము దేవునికి కరుణాపీఠం ఎదుట విజ్ఞాపన చేస్తూ ఉండేటువంటిది. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం మొదటి వచనం ప్రకారం విసుకక నిత్యము కూడా ప్రార్థిస్తూ ఉండేటువంటి తన కుమారుని కొరకు. ఎందుకంటే తన కుమారుడు దేవుని వాక్యం మరి లో బలపడాలని చెప్పి ఆ కుమారునికి దేవుని వాక్యాన్ని బోధించింది. కానీ తల్లి ఎంత బోధించినా కూడా అతను ఎంత మాత్రం కూడా తల్లి బోధన అంగీకరించేటువంటి వాడు కాదు, ఆలకించేటువంటి వాడు కాదు.
వయసు పెరుగుతూ ఉంది. కుమారుడికి పదకొండు సంవత్సరాల వయసు వచ్చేసింది. కుమారుడికి పదకొండు సంవత్సరాల వయసు వచ్చేసరికి తన తండ్రి యొక్క ఓడలో పని చేయడం ప్రారంభించాడు. తండ్రికి ఓడుందా, ఓడలో పనిచేయడం ప్రారంభించాడు. క్రమక్రమంగా అతడు చాలా దుష్టుడిగా మారిపోయాడు. చివరికి దేవుని దూషించే స్థాయికి చేరుకున్నాడు. తల్లి చూస్తే ఎంతో ఘోరంగా ప్రార్థన చేస్తుంది. ఈరోజు మీరు కూడా మీ భర్తల కోసం ప్రార్థన చేస్తూ ఉంటుంటారు, మారు మనసు పొందాలని, లేకపోతే మీ కుటుంబాలు కట్టబడాలని. మీరు ప్రార్థించకొలిది పరిస్థితులు విషమంగా మారుతూ ఉంటుంటాయి, ప్రతికూలంగా మారుతూ ఉంటుంటాయి. అయితే జాగ్రత్తగా వినండి, ఓడిపోవద్దు, విసుగొద్దు. ఖచ్చితంగా దేవుడు అద్భుతం చేస్తాడు. ఓపిక, ఓపిక. చూసారా, తల్లి ఎంతో ఘోరంగా కన్నీరు కారుస్తూ దేవునికి ప్రార్థన చేస్తుంటే కుమారుడు అంతవరకు ఉన్నటువంటి ఇంకా దేవుని దూషించడం మొదలుపెట్టాడు. అనేక సార్లు మరి ఎన్నో ప్రమాదాలు, వెంట్రుక వాసి వేసే చేస్తంలో మృత్యువుని తప్పించుకుని వచ్చాడు. తల్లి చేసిన ప్రార్థన వల్ల చచ్చిపోవాలి, కానీ చిన్న ఫైనల్లో తప్పించుకున్నాడు అనమాట. దేవునికి దూరంగా ఉంటూ దేవుని సన్నిధి నుంచి తప్పించుకుని తిరగడం కొనసాగించాడు. ఆ తర్వాత అంత మాత్రమే కాదు, ఒక స్త్రీతో సంబంధం పెట్టుకున్నాడు. ఆ స్త్రీ ఇతను వశపరుచుకున్నది, బాధిస్తూ ఉండేది. పూర్తిగా ఆమె యొక్క అధికారం క్రిందకు వెళ్ళిపోయాడు. త్రాగుడికి బానిస అయిపోయాడు. సరైనటువంటి బట్టలు ధరించేటువంటి వాడు కాదు. ఇంకా మరింతగా ఆ పాపపు లోతుల్లోకి వెళ్ళిపోయాడు. త్రాగిన మైకంలో దేవుణ్ణి బహుగా దూషిస్తూ ఉండేటువంటి వాడు. ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసులోనే అతడు పతనమైనటువంటి స్థితికి చేరుకున్నాడు. కానీ తల్లి మాత్రం విసుగక అతని కొరకు ప్రార్థనలో పెరుగులాడుతూనే ఉన్నది. విసుగకుండా ప్రార్థిస్తూ ఉంది. ఎంత భయంకరమైన పాపంలో కుమారుడున్నా కానీ తల్లి మాత్రం ప్రార్థిస్తూనే ఉంది, తల్లి మాత్రం ప్రార్థిస్తూనే ఉంది. ఒకసారి తీవ్రమైన అనారోగ్యానికి గురైపోయాడు. ఎలాగోలా స్వస్థత పొందాడు. ఒకసారి బానిసలను రవాణా చేస్తున్నటువంటి ఓడలో నావికునిగా సముద్రం పైకి వెళ్ళినటువంటి సమయంలో సముద్రంపై తీవ్రమైనటువంటి గాలి తుఫాను చెలరేగి ఆ ఓడ మునిగిపోయే పరిస్థితికి చేరుకుంది. ఆ సమయంలో మృత్యువు తన కన్నుల ముందు నిలబడ్డాడు. అప్పుడు ఈయన ఏం చేశాడు తెలుసా? ప్రభువా, నేను పాపిని అని చెప్పి బిగ్గరగా అరిచాడు. హల్లెలూయా. ఇంకా ప్రాణాపాయం వచ్చేసింది, అణిగిపోయింది. ఇంకా జీవితం లాస్ట్ క్షణాలకు దగ్గర అయిపోయాడు అనమాట. అప్పుడు గ్రహించాడు, ప్రభువా నేను పాపిని, నా జీవితం అంతా వృధాగా గడిపానని చెప్పి కేకలు వేస్తూ వస్తున్నాడు. అప్పుడు ఆ ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు ఆ చిన్న ప్రార్థన విని ఆ ఓడలోనే అతనిని రక్షించాడు. హల్లెలూయా. నూతన సృష్టిగా ఆ ఓడ నుంచి దిగి బయటకు వచ్చాడు. గొప్ప పెను మార్పులు సంభవించాయి, అతనిలో సంభవించింది. హల్లెలూయా. జీవితం మారింది, మాట మారింది, చూపు మారింది, సమస్తము కూడా చేంజ్ అయిపోయింది. దీని అంతటికీ కారణం అతని తల్లి చేసినటువంటి కన్నీటి ప్రార్థనలు. హల్లెలూయా.
అటువంటి పాపపు జీవితాన్ని అంతా విడిచిపెట్టి మరి దూషకుడుగా ఉన్నటువంటి అతను బోధకుడయ్యాడు. దూషకుడు బోధకుడయ్యాడు. అతనే జాన్ న్యూటన్ అనమాట. హల్లెలూయా. ఆయన రాసిన పాటలే ప్రపంచ క్రైస్తవ్యాన్ని ప్రభావితం చేశాయి, అనేక మంది జీవితాలను ప్రభావితం చేశాయి. అతని జీవితం వల్ల మరి ఈ రోజున మనం కూడా అతని గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాం. దీనంతటికి కారణం ఎవరో తెలుసా? అతని తల్లి విసుగక ప్రార్థించింది. కుమారుడు తప్పిపోయినా, కుమారుడు దూషిస్తున్నా, కుమారుడు మరి దేవునికి దూరం అయిపోయినా సరే ఈమె ప్రార్థనలో మార్పు రాలేదు. హల్లెలూయా. ఈమె ప్రార్థనలో మార్పు రాలేదు, ఈమె విడిచిపెట్టలేదు, ఈమె విసుగు చెందలేదు. ఈ రోజున చాలామంది భర్తలు మారాలండి, కుమారులు మారాలండి, కుటుంబాలు మారాలండి, పరిస్థితులు మారాలండి అంటారు. కానీ కొన్ని రోజులు ప్రార్థన చేస్తారు, మానేస్తారు. ఎర్లీ మార్నింగ్ మూడున్నర ప్రేయర్లు కొన్ని రోజులు వస్తారు, మానేస్తారు. పట్టుదల లేకుండా ఉన్నటువంటి వారు ఫలితాన్ని చూడలేరు. పట్టుదల లేనటువంటి వారు ఫలితాలను చూడలేరు. పట్టుదల లేనటువంటి వారు ఫలితాలను చూడలేరు. ఫలితం కావాలంటే పట్టుదలగా ప్రార్థించాలి, విసుగక ప్రార్థించాలి, నిత్యము ప్రార్థించాలి. హల్లెలూయా. ఫలితం వచ్చే వరకు ప్రార్థించాలి. Thank you Jesus. వాళ్ళు మాత్రమే ఫలితాలను చూడగలుగుతారు, వాళ్ళు మాత్రమే ఫలితాలను పొందుకోగలుగుతారు. కాబట్టి ఈ రోజున నీ భర్త మారలేదంటే నీవు మారాలి, నీ పట్టుదల మారాలి, నీ యొక్క యాటిట్యూడ్ మారాలి, నీ యొక్క దేవుని సన్నిధిలో ఉన్నటువంటి ఆసక్తి మారాలి. హల్లెలూయా. ఆసక్తి విషయంలో మాంద్యులు కావద్దని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి ఎవరైతే ఇలాగా పట్టుదలగా విసుకక విసుకక విసుకక, ఎంత బాగుందన్నమాట, విసుకక నిత్యము ప్రార్థన చేయాలంటండి. పరిస్థితులు ఎలాగున్నా సరే, నువ్వు అనుకున్నది అనుకున్నది జరిగినా జరగపోయినా ఫలితం నువ్వు చూడొద్దు. నువ్వు ప్రార్థన చేయటం నీ బాధ్యత, స్తుతించడం నీ బాధ్యత. తగ్గిన సమయంలో ఆయన మిమ్మల్ని హెచ్చించే రీతిగా ఆయన బలిష్టమైన చేతుకున్న దీన మనసులో ఉండడని మొదటి కొరింథీ మొదటి పేతురు ఐదు ఆరులో మనం చదువుతూ ఉన్నాం. కాబట్టి తగిన సమయంలో ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో, నీ భర్త జీవితంలో, నీ కుటుంబ జీవితంలో పెను మార్పులు సంభవింపజేస్తాడు. హల్లెలూయా. అంతవరకు ఓపికతో, సహనంతో దేవుని స్తుతిస్తూ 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 ఉండాలి. అద్భుతాలు మిమ్మల్ని వెంబడిస్తాయి. హల్లెలూయా. స్తుతించే వారిని అద్భుతాలు వెంబడిస్తాయి, స్తుతించే వారిని ఆశ్చర్యమైన కార్యాలు వెంబడిస్తాయి. స్తుతించే వారి జీవితంలో ఏ లోటు ఉండదు, ప్రతిదీ సమకూర్చబడి జరుగుతూ ఉంటుంటుంది. నమ్ముచున్నారా? నమ్మినటువంటి వారు మీరు చేస్తున్నటువంటి ప్రార్థనకు ఖచ్చితంగా ఒకానొక సమయంలో ఖచ్చితంగా జవాబులు మీరు పొందుకుంటారు. నమ్మిన వారు పొందుకుందరు గాక. ఆమేన్.